ఇప్పుడే మనకు అందుతున్నటువంటి బ్రేక్స్ ఏంటంటే, ఎవరైతే కేంద్ర మంత్రులుగా ఇచ్చినటువంటి వాళ్ళల్లో ఇప్పుడు మనకి స్టేట్కు సంబంధించినంత వరకు కీలకమైనటువంటి శాఖల్ని కేటాయిస్తూ వచ్చారు.
Yeah yeah
అందులో ప్రధానంగా
కిషన్ రెడ్డి గారని
కిషన్ రెడ్డి గారికి, రామ్మోహన్ నాయుడు గారికి minister for civil aviation, Kishan Reddy గారికి coal and minister of mines అంటే బొగ్గు గనులు శాఖ వారికి ఇవ్వటం జరిగింది.
civil aviation, yes sir, yeah yeah
Rammohan Naidu గారి పౌర విమానయాన శాఖ, అట్లాగే వీళ్ళిద్దరికీ క్యాబినెట్ హోదాకు సంబంధించినటువంటి రావటం జరిగింది.
yeah
ఇక బండి సంజయ్ గారికి మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్, గతంలో ఇది కిషన్ రెడ్డి గారు చేశారు, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ సహాయ శాఖ వారికి అది రావటం జరిగింది.
అవును సార్, yeah
ఇక పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఊహించని విధంగా ఆయనకి ఆరోగ్యం వైద్య సహాయం అన్నారు, కానీ ఇక్కడ ministry of rural development and communications నిజంగా ఇది కొంచెం ఉపయోగపడేటువంటి శాఖ, పంచాయతీరాజ్ అనేటువంటిది.
communications, yeah yeah sir, అవును అవును సార్,
దాంట్లో కూడా అంటే అక్కడ కూడా ఆయన రూరల్ డెవలప్మెంట్ అనేటువంటి దాంట్లో ఆయన అక్కడ కూడా నక్కం దొక్కారు అనుకోవాలి.
యా
కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టాడు అన్నట్టుగా కలిసి వచ్చే కాలానికి పరిగెత్తుకుంటూ వచ్చే కొడుకు వచ్చాడు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి.
కొడుకు పుడతాడు. యా సార్,
మరి చూడాలి అది అంశానికి సంబంధించి. ఇక ఇది మొత్తంగా వర్మ ఎవరు భూపతిరాజు శ్రీనివాస్ వర్మకి బొగ్గు ఇది భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా వారికి ఇవ్వటం జరిగింది.
భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బా యా భారీ పరిశ్రమలు sir,
మొత్తానికి ఐదు శాఖలు final అయిపోయినాయి.
yeah
ఇది ఓవరాల్గా వీటిని బట్టి కొంచెం అందుట్లో బొగ్గు ఒకటి ఒకటి మంచిదే Kishan Reddy గారిది.
coal and mines, yeah important, అవును సార్,
రెండోది పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇచ్చినటువంటి రూరల్ డెవలప్మెంట్ కూడా సహాయ శాఖ అయినా కానీ పర్వాలా, పౌర విమానయాన కొంచెం అదొక డిగ్నిటీ ఆఫ్ మినిస్ట్రీ.
రూరల్ డెవలప్మెంట్, yeah sir, మంచిది, లేదు
సరే, ఇక మిగిలినటువంటిది హోమ్ కూడా సహాయ శాఖ, అది ముఖ్యమైనదే. భారీ పరిశ్రమల సహాయ శాఖ వర్మ గారికి కూడా ఒక మంచి అవకాశమే ఇచ్చినట్లుగా భావించాల్సి ఉంటుంది.
మంచి, అవునండి, యా
సరే, ఏదన్నా కానీ మంచిగానే జరిగింది.
ఏపీకి మాత్రం కొద్దిగా బూస్టప్ అయింది ఇది భారీ పరిశ్రమలు
ఒక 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 పౌర విమానయానం కాకుండా ఇంకేదన్నా మంచిది ఇచ్చుంటే బాగుండేదనే ఒక అభిప్రాయం అయితే రామ్మోహన్ నాయుడు గారి విషయంలో ఉంది.
బాగుంది. యా
సరే, తర్వాత చేంజెస్ అవుతూ ఉంటాయి, చేంజెస్ అవుతూ ఉంటాయి, చూడ చూద్దాం.
ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఎక్స్టెన్షన్లో ఏమన్నా అవకాశం ఉంటుందో చూడాలి సార్. Yes
Sudhakar,
Sir good evening sir.
Good evening. ఏది మొత్తానికి బండి సంజయ్ గారి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, అట్లాగే కిషన్ రెడ్డి గారికి గతంలో కిషన్ రెడ్డి గారు చేసింది అనుకుంటా హోంశాఖ సహాయ మంత్రి, వారికి ఏమన్నా బొగ్గు గనులు ఏంటి మొత్తానికి కూర్పు బాగానే జరిగినట్లుంది కదా.
అవును సార్, మీరు ఇంతకుముందు అన్నట్టు ఎక్కువగా నక్కను దొక్కింది కిషన్ రెడ్డిగా చూడాల్సి ఉంటుంది సార్. చాలా డిమాండ్ ఉన్న ప్రాధాన్యత ఉన్న శాఖ కోల్ అండ్ మైన్స్ అనేది, బొగ్గు గనుల శాఖ. భారతదేశం అంటేనే ఎక్కువ అడవులు, అదేవిధంగా సహజ సంపదకు పెట్టినిల్లుగా ఉంటుంది. గతంలో మనం చూసాం కదా సార్, బళ్ళారి గనులు, గాలి జనార్దన్ రెడ్డి, శ్రీరాములు, అంటే చాలా డిమాండ్ ఉన్న శాఖ బొగ్గు గనుల శాఖను కిషన్ రెడ్డికి ఇచ్చారు.
అవును.
అదేవిధంగా హోంశాఖ సహాయ మంత్రి గతంలో విద్యాసాగర్ రావు చేశారు సార్ రెండు టర్ములు బొగ్గు హోంశాఖ సహాయ మంత్రిగా, దాన్ని బండి సంజయ్కి ఇచ్చారు సార్. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎక్కువ హోప్స్ పెట్టుకున్నది, ఎనిమిది మంది ఎంపీలను గెలిచింది కాంగ్రెస్ పార్టీతో సమానంగా. కాబట్టి రెండు ప్రాధాన్యత ఉన్న శాఖలనే ఇచ్చారు. అందులో బొగ్గు అనేది సార్ మనం ఎక్కువగా సింగరేణి ప్రాంతంలో చూస్తుంటాం. సింగరేణి బొగ్గు కొనుగోలు వ్యవహారం కూడా ఇప్పుడు కొంత ఆ వివాదాస్పదమైంది. కేంద్ర ప్రభుత్వం ఆయా కంపెనీలతో కుమ్మక్కై బొగ్గు కొనుగోలును ఎక్కువ ధరకు కొంటుందంటూ కూడా ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఒకటి బొగ్గు, రెండు మైన్స్ గనులు, ఈ రెండు ప్రాధాన్యత ఉన్న వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు కిషన్ రెడ్డి చేయబోతున్నారు. ఆయన కేంద్ర మంత్రిగా, అదేవిధంగా సహాయ మంత్రిగా బండి సంజయ్, ఇద్దరికి రెండు మంచి శాఖలు వచ్చాయి సార్. వారిద్దరు చాలా సంతృప్తిగానే ఉన్నారని చెప్పొచ్చు. ఆ వారు కానీ వారి అనుచరులు కానీ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు నాయకులు కూడా ఏబీవీపీ నుండి ప్రారంభమై ఏబీవీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇట్లా పూర్తిగా వారి రాజకీయ జన్మ భారతీయ జనతా పార్టీతో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది కాబట్టి వారి విధేయత, వారి విశ్వసనీయతకి భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేసింది. పెద్దపీట వేసి కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడం, అందులో మంచి ప్రాధాన్యత ఉన్న శాఖలు కేటాయించడం పట్ల వారితో పాటు వారి అనుచరులు, వారి కుటుంబ సభ్యులు అయితే చాలా ఆనందంగా ఉన్నారు సార్. దీంతో పాటుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాష్ట్రంలో ప్రాధాన్యత ఉన్న వ్యవహారాలన్నింటి కూడా చక్కబెట్టాలని చూస్తుంది. అందులో ఈటల రాజేందర్, అదేవిధంగా డీకే అరుణ, ధర్మపురి అరవింద్, ఈ ముగ్గురికి కొంచెం ప్రాధాన్యత, ప్రియారిటీ కల్పించాలి పార్టీలో అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ప్రభుత్వపరమైన వ్యవహారాలను కిషన్ రెడ్డి, బండి సంజయ్ చూస్తారు సార్. మరొక వైపు ఈటల రాజేందర్, అదేవిధంగా డీకే అరుణ, ధర్మపురి అరవింద్, ఈ ముగ్గురు పార్టీ పరమైన వ్యవహారాలను చూస్తూ పార్టీని జోడెద్దులాగా ముందుకు తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా ముందుకు పోవాలని భారతీయ జనతా పార్టీ చూస్తుంది.
ఓకే
అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం వ్యవహారాలన్నింటినీ చక్కదిద్దుకుంటూ ముందుకు పోతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.
ఓకే
దీని మీద సురేష్ గారు కూడా ఉన్నారండి.
రైట్. సురేష్ గారు,
Vamsi గారు,
ఏంటంటే మొత్తానికి కేంద్ర మంత్రివర్గం శాఖలు సరే, మిగిలిన అమిత్ షా గారిది, అట్లాగే హోం ఉంది, నిర్మలా సీతారామన్ గారి ఆర్థికం ఉంది, ఫైనల్గా అందరూ రోడ్లు రవాణా గడ్కరీ గారికే ఉంది. దాదాపు అందరూ యాస్టీస్గానే కొనసాగినాయి, పెద్దగా హ్యూజ్ చేంజెస్ అయితే లేవు. కానీ రాష్ట్రానికి ఇచ్చినటువంటి వాటిలో మాత్రం ఐదు మార్పులు జరిగినాయి. ఒకటి పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చారు, బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇద్దరు రెండు క్యాబినెట్స్. అందుట్లో బొగ్గు గనులు కాస్త బాగుంటుంది, కాస్త పౌర విమానయాన అదొక స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అనుకుందాం. ఇక నెక్స్ట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి రూరల్ డెవలప్మెంటు, అది కొంచెం గ్రామాభివృద్ధిలో కొంత పాత్ర పోషించడానికి కమ్యూనికేషన్స్ కూడా ఉంది కాబట్టి ఒకటి. అదేవిధంగా వర్మ గారికి మంచి శాఖ వచ్చింది, భారీ పరిశ్రమలో శాఖ సహాయ మంత్రిగా వారికి కొంత మంచి శాఖనగానే చూడొచ్చు, వారు కొంచెం మంచిగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక బండి సంజయ్ గారికి హోం శాఖ సహాయ మంత్రి, గతంలో అది కిషన్ రెడ్డి గారు కూడా చేశారు కాబట్టి దాంట్లో పెద్దగా ఏముండదు, బట్ కానీ కొంచెం రోల్ ఉండిద్ది కాస్త క్రియాశీలకంగా. ఏమంటారు సురేష్ గారు, ఇక మిగిలిన వాటి విషయంలో ఏంటి?
వంశీ గారు, అంటే ఎన్డీఏకి కేంద్ర క్యాబినెట్లో భాగస్వామ్యం కల్పించినప్పుడు కూడా శాఖల కేటాయింపులో ఆయన మోడీ గారు దొడ్డతనం ప్రదర్శించారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రధాన శాఖలన్నీ కూడా మొత్తం కూడా బీజేపీ వద్ద, అంటే సీనియర్లకి మరి అవే శాఖలు ఉంచడంతో పాటు ప్రజలతో సంబంధం ఉన్న రూరల్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే అర్బన్ డెవలప్మెంట్ కానీ, ఇతరత్ర పౌర సరఫరాలు కానీ, లేకపోతే ఇంకో వ్యవసాయం కానీ, ఇలాంటి శాఖలు అన్నీ కూడా మళ్ళీ బీజేపీ వద్దే ఉంచుకొని ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు వేటికి కూడా ఇవ్వలేదు. మనకి మనకి అంటే తెలుగు రాష్ట్రాలు రెండు క్యాబినెట్ మంత్రులు, క్యాబినెట్ మంత్రులు కీలకమైంది రెండు తెలుగు రాష్ట్రాలకు ఏదైనా ఒకటి కావాలంటే సౌత్కి కూడా అసలు అలాంటి శాఖలకు వెయ్యి కూడా కేటాయించలేదు. మీకు తెలుసు గతంలో మనకి దాసరి నారాయణరావు గారు కోల్ సహాయ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి ఇవ్వగానే మనకు ఆ విషయం గుర్తొచ్చింది. యూపీఏ గవర్నమెంట్లో రెండు వేల నాలుగు ఆ సమయంలో దాసరి నారాయణరావు గారు కోల్ సా కోల్ సా
అదే సిబిఐ ఎంక్వైరీ కూడా అయింది కదా, అవినీతి జరిగి దాని మీద కొంత గొడవ అయ్యి గందరగోళం అయింది కదా.
గందరగోళం అయింది, ఆ విచారణ జరిగింది. కానీ ఆయన చేశాడు అని చెప్పిన ఇప్పుడు మనకేంటంటే సింగరేణి కాలరీస్ ఉంది, కానీ కోల్ మంత్రిగా కోల్ బ్లాక్స్ కానీ ప్రజలకు సంబంధించి రాష్ట్ర అభివృద్ధికి లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి నిధుల కేటాయింపుకు సంబంధించి ఆ రకంగా కిషన్ రెడ్డి గారికి ఇది లేదు. ఇక పౌర విమానయాన శాఖ చూసుకుంటే ఒక భోగాపురం ఎయిర్పోర్టు దానికి సంబంధించి గతంలో మీకు తెలుసు అశోక్ గజపతిరాజు గారు ఉన్నప్పుడే భోగాపురం ఎయిర్పోర్ట్కి ఆ ఫౌండేషన్ పట్టడం అది. కానీ సో కోరుకున్నది ఏంటంటే ఈ రూరల్ డెవలప్మెంట్ కానీ అర్బన్ డెవలప్మెంట్ కానీ ఇలాంటి శాఖల కేటాయింపు అనేది జరగలేదు కాబట్టి ఆ రకంగా అక్కడ దొడ్డతనం ప్రదర్శించారు. ఇప్పటికే మీకు తెలుసు మనకి శివసేన అంటే ఏకనాథ్ షిండే వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే ఐదుగురు ఎంపీలు ఉన్న దాంట్లో మా క్యాబినెట్ హోదా ఇవ్వలేదని చెప్పని ఇండిపెండెంట్ ఛార్జ్ ఇచ్చారు. కానీ క్యాబినెట్ హోదా
ఏడు ఏడు అనుకుంటా కదా, ఏడు ఏడుగురు అనుకుంటా.
అవును సార్, ఆ ఏడుగురు సారీ ఏడుగురు ఏడుగురు ఎంపీలు ఉన్నారు. ఎల్జేపీ చిరాగ్ పాస్వాన్ ఐదుగురికి ఉంటే వాళ్ళు క్యాబినెట్ హోదా ఇచ్చారు. మాకు ఏడుగురు ఉంటే మాకు ఒక్కటే ఇండిపెండెంట్ శాఖ సహాయ మంత్రి ఇచ్చారని అక్కడ అసంతృప్తి. తర్వాత అజిత్ పవార్ ఎన్సీపీ అసలు ప్రఫుల్ పటేల్కి ఆయనకి సహాయ మంత్రి ఇస్తా అంటే తీసుకోలేదు. ఎందుకంటే ఆయన హోదాని తగ్గించిన మీ క్యాబినెట్ పదవి కోసం నేను వెయిట్ చేస్తాను కాబట్టి అప్పుడు దాకా మేము క్యాబినెట్ పదవి సహాయ మంత్రి తీసుకోమని వాళ్ళు క్యాబినెట్కి దూరంగా ఉన్నారు. సో ఎన్డీఏకి ఈ రకంగా భాగస్వామ్య పార్టీ కుమారస్వామి గారు యాక్చువల్గా మనకి అగ్రికల్చర్ అలాంటి శాఖనే ఆయనకి చూశారు. కానీ ఆయనకి కూడా ఉక్కు శాఖ దానికి సంబంధించి కేటా అంటే ప్రజలతో సంబంధం ఉంది సౌత్ శాఖ అంటే సౌత్కి రాలేదు. తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకి అక్కడ దొడ్డతనం ప్రదర్శించారు శాఖల కేటాయింపులో మోడీ గారు అని చెప్పి మనం అనుకోవచ్చు వంశీ గారు. మీకు ఇక మిగతా శాఖలు నిర్మలా సీతారామన్ గారు అదే, పీయూష్ గోయల్ గారు అదే ఉంది వంశీ గారు.
రైట్, అదే మొత్తం శాఖలన్నీ వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు. ఏ మొత్తానికి ఏ ప్రజలతో సంబంధం లేనివి లేకపోతే వాటికి సంబంధించినవి మాత్రం ఇది చేసినట్టుగా చూడాలి. సరేనండి సురేష్ గారు, చూద్దాం. రైట్.